ఏమేమే నీ ఉన్మత్త మిగత అట్టహాసము ఎంత మరువైతించిన మరపున పురాక హృదయ శని ఆయమానములైన నీ పరిహాసారాములే నా కన్నపటములు బయ్యలు చేయుస్తున్నవే క్షీరావరాశి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భూన సూరవరే నిలగు శతరుడ కగ్గరజుండనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త శాస్త్ర విద్యాపారీనుండైన రాజు మిత్రుండనై మానసనుడనై మనుగడ సాగించు నన్ను చూచి పరిచారిక పరిమృత పగులబడిన ఉంట అహో ತನ್ನ ಪತ್ಲತ ತುಲ್ಯುಡರಗು ನನ್ನ ಬಾಬಗ ಸಂಭಾಂಪಕ ಸಮ್ಮಾನಂಪಕ ಗೃಹಿಣೀ ಧರ್ಮ ಪರಿತ್ಯಕ್ಕಾ ವಿಮುಕ್ತಯ ಪತ್ತ ಎದುಲಗೇಲಿ ಸೇಯವರು